ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరండి అమ్మాజీ అండి.
ఏ ఊరండి మీది?
మాది మూలపేటనండి.
మీది మూలపేటేనా? ఏంటి మరి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా?
పవన్ కళ్యాణ్ అంటే అందరికీ కొంత ఈ జగన్ వదిలేశారు ఇప్పుడు. అతను కూడా ఏమో అతను కూడా ఎంత బాగా చేస్తాడో అని అనుకుంటున్నారు ఉద్దేశంలో అంతే. ఈ చుట్టుకి అతను గెలిపించాలని అనుకుంటున్నారు. మరి మా ఇంట్లో కూడా అనుకుంటున్నారు వేద్దాం ఈ చుట్టూ అని అంతే అనుకుంటున్నారు అనుకోండి.
మరి మీ ఇంట్లో వేస్తారా? వేద్దామని అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ చూసావా? మొన్న వచ్చాడుగా మరి మూలపేట, చూసావా?
వచ్చారండి, బాగానే ఉంటారండి. చూసా, బాగున్నాడు, మనిషి మంచోడే.
చూసావా? మంచాడన్నా మనిషి?
తన వ్యవసాయం పని అండి మాది.
కౌలు రైతు, మీరు వ్యవసాయం పని చేస్తారా? కౌలు రైతులు చాలామంది సాయం చేశాడు పవన్ కళ్యాణ్, ఆ విషయం తెలుసా? సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేశాడు.
చేస్తాడండి, చేస్తున్నాడండి. అతను ఒక్కో చాలా చుట్టూ సినిమా ఇవే కూడా అతను సినిమాలో కూడా చూసాను నేను. చాలా కింద నుంచి స్వామి కోసం సినిమా చాలా సినిమాల్లో ఇచ్చాడు. అతను చాలా మంచోడు. నాకైతే అతను చాలా మంచోడు అని నాకు గ్యారంటీ. మంచోడే మనిషి, మంచోడే.
పవన్ కళ్యాణ్ మంచోడు అయితే గెలిపిస్తావా మరి పవన్ కళ్యాణ్?
గెలిపించాలా, అందరూ గెలిపించాలి బాబు.
గట్టిగా గెలిపిస్తావా?
అందరికీ కూడా శ్రమగా దేవుడు అతను ఉండి వేసేస్తారు, అందరూ వేసేస్తారు ఈ చుట్టూ అయితే.
ఇప్పుడు అలా కాదు, పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉండట్లేదు కదా ఇది అంటున్నారు. మరి
ఏమో ఏం చెప్పగలదు, అది మన ఇష్టం కదండి. ఆ టయానికి ఎవరు గుద్దాలంటే వాళ్ళు అనుకుంటున్నాం మనసులోని.
మీరైతే గెలవాలనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గెలవాలనుకుంటున్నారు.
అందరికీ ఒకలా మనసు ఉండదు.
అవును,
మనం అనుకుంటామన్నా అందరి మనసు అలా ఉంటుందండి.
అది కరెక్టే.
అందరి మనసు ఒకలా ఉండదండి.
అవును అవును.
టైం బట్టి పోద్ది. అది ఆ దేవుడు వాళ్ళ కడుపులో దూరితే వాళ్ళ టక్మని వేసేస్తారు.
మరి ఎంత మరి మీ కుటుంబం అందరితో ఎంత ఓట్లు?
ఎంత అంటే మనం చెప్తే ఆలకించరండి. మన కుటుంబం మా ఇంట్లో మట్టుకు అనుకుంటున్నాం అంతే.
అదే మీ కుటుంబానికి, మీ పిల్లలు మనవలు
అంతే అండి, మా ఇంట్లో మట్టుకు అయితే అనుకుంటున్నాం.
అంతేనా? పనులు అయితే తెలుసా గుర్తేంటి తెలుసా?
ఎవరో సమస్యలు వాళ్ళకు ఉంటాయి.
పవన్ కళ్యాణ్ గుర్తేంటి తెలుసా?
ఏంటండి గలాస
తెలుసా ఏంటది గుర్తు?
గలాస అంటున్నారు కదా,
తెలుసేంటి? క్లారిటీగానే ఉంది మా అమ్మ అయితే.
చేస్తాను
సరే అయితే భోజనం చేసావు మరి? మరి ఒకసారిగా మాట్లాడు మరి, డల్గా ఉన్నావా?
చేసాం బాబు, చేసేసాం,
సరే తల్లి, అయితే మీలాంటి పెద్దలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆశీర్వాదం ఉండాలి.
చేస్తామండి,
సరే అమ్మా, thank you.
Thank you, చేస్తాం బాబు.